సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీ ఇరవై మంది ఇక్కడ నుంచి కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీకి సంబంధించి పదహైదు మంది గెలిచారు.
ఏం పనులు రాయి, ఏం పనులు రాయి.
చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఐదు మంది మాత్రమే గెలిచారు.
రావట్లేదే.
పాపం ఎస్సీ కాన్స్టిట్యున్సీ లక్కప్ప లాంటి పాపం
తెలుస్తూనే ఉంది.
ఒక చిన్న కార్యకర్త అక్కడ నుంచి మన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను
అదే పెద్ద బొక్కు.
ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇలాంటి చోట కూడా ప్రలోభాలు పెట్టి ఆ కౌన్సిలర్లను లాగాలి అని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని అంటే రాష్ట్ర చరిత్రలో ఎవడు ఉండడు ముఖ్యమంత్రి స్థానంలో.
తెలీదురా.
అయినా కూడా ఆ పదహైదు మందిలో కూడా చాలామంది
ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా?
పాయింటే.
గట్టిగా నిలబడిన పరిస్థితులు, కొంతమందిని మాత్రం
ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ అంకెలు మాకోవచ్చు.
ప్రలోభాలకు అటువైపున వెళ్ళిన పరిస్థితుల మధ్య చూస్తా ఉన్నాం.
మీరే బాగా
అన్నమయ్య జిల్లా రాజంపేట ఈ మున్సిపాలిటీ అయితే ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్లకు గాను ఇరవై నాలుగు కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ టికెట్ మీద గెలిచిన వాళ్ళు. మరి ఇరవై తొమ్మిదిలో ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్సీపీ టికెట్ మీద గెలిచిన పరిస్థితులు ఉన్నప్పుడు
ఏముంది, డోర్లు గుద్దుకోవటం.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి కేవలం నలుగురు మాత్రమే గెలిచిన పరిస్థితులు
Over action, over action.
రాజంపేటలో ఉన్నప్పుడు ఒకడు ఇండిపెండెంట్గా గెలిచారు.
రివర్స్.
మరి సంఖ్యాబలం లేనప్పుడు
నేను నేను విజయవాడలో.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలాంటి హేయమైన రాజకీయాలను ప్రేరేపిస్తున్నాడో ఎవరికీ తెలియదు.
నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా ఉన్న టీ కొట్టు దగ్గర వెయిట్ చేస్తున్నాను.
కానీ ఇక్కడ కూడా ఎంత కష్టపడినా కూడా ఒకడంటే ఒకడు కూడా పోని పరిస్థితిలో కూడా ఇక్కడ కూడా మన వాళ్ళు చాలా గట్టిగా కూడా నిలబడతా ఉన్నారు అని అంటే
ఏది ఇప్పుడు ఇప్పుడు పొలేసుకొని చూద్దాం.
నిజంగా గొప్ప సంగతి. ఇక్కడ అందరికీ కూడా అభినందించాల్సిన చాల్సిన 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 ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తా ఉన్నానంటే
నువ్వు మనిషివా పశువా?
నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనం.
అయ్యా.